ఎంత క్రూరమైన ప్రభుత్వాలు ఇవి. ఒక రాజ్యం బతకడానికి, ఒక దేశం బతకడానికి, నీకు పింఛన్లు ఇవ్వడానికి, రోడ్లు వేయడానికి, ఈ దేశంలో ఖర్చు పెట్టడానికి పేదోడికి సారా పోసి వాడి దగ్గర 200 గుంజపోద్దా రోజు? ఇంతకన్నా నీచమైన ప్రభుత్వాలు ఉంటాయా? ఒక రాష్ట్రం గురించి అనట్లే, ఒక పార్టీ గురించి అనట్లే, అన్ని పార్టీల పని ఇదే. రేపు కాంగ్రెస్ వాడు వస్తాడు, వాడి పని ఇదే. బీజేపీ వాడు వస్తాడు, వాని పని ఇదే. అంటే పేదోడికి సారా అమ్మటం, ఆ డబ్బులు తీసుకోవడం, వాటిని పెట్టి పింఛన్లు ఇవ్వటం మనకి. ఇదా రాజ్యం అంటే? అంటే నువ్వు సారా పోసి పోస్తే మరి వాడు చస్తాడుగా, వాడు పీనికి వెళ్తుందిగా. తాగి తాగి లోపల ఏముంది శక్తి? ఆ కార్యంలో మందు పోస్తాడు. అగ్రకులాలు కొద్దిగా నీళ్ళు ఎక్కువ పోసుకొని తాగుతారట అమ్మ మందుల. మన బీసీ ఎస్సీ ఎస్టీలు అచ్చం మందే తాగుతారట, ఎందుకంటే మనం నిషా ఎక్కువ రావాలి అట్లా.